ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష.
నాకు తోడుగా ఉండండి, మీకు అండగా ఉంటా. జనసేన సైనికులతో ఉదయగిరి టీడీపీ జనసేన అభ్యర్థి కాకర్ల సురేష్. నాకు తోడుగా ఉండండి, మీకు అండగా ఉంటానని తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. గురువారం వింజమూరు మండలం బొమ్మరాజు చెరువు సమీపంలో కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయం ఆవరణలో కాకర్ల సురేష్ జలదంకి, కలిగిరి, వింజమూరు జన సైనికులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ గత నలభై ఐదు సంవత్సరాలుగా ఉదయగిరి నియోజకవర్గంలో ఈ ప్రాంత వాసులను ఉపయోగించుకుని రాజకీయంగా ఎదిగి ఈ ప్రాంతాన్ని ఎడారిగా మార్చారే తప్ప ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు. నన్ను విమర్శించేందుకు ఏమీ లేకపోవడంతో మేకపాటి రాజగోపాల్ రెడ్డి అమెరికా నుంచి వచ్చాడు. అక్కడికి వెళ్తే అనడంలో అక్కడికి వెళ్తాడు అనడంలో అర్థం లేదన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉంటానని, ఈ ప్రాంత అభివృద్ధి నా ప్రధాన లక్ష్యమన్నారు. పేదల గడపలు తొక్కితే వారి జీవన ప్రమాణాలు తెలుస్తాయని, నాయకులతో మాట్లాడి వెళితే వారి బతుకులు మారవన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చాడని, ప్రతిదాన్ని తాకట్టు పెట్టారని, రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే మనందరం కలిసికట్టుగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవడమే ఏకైక మార్గమన్నారు. యువకిరీటం నారా లోకేష్ యువగళం ద్వారా ప్రజల కష్టాలు తెలుసుకున్నాడని, తెలుగుదేశం అధికారంలోకి వస్తే వారి కష్టాలు తీరుతాయన్నారు. మెట్ట ప్రాంతానికి సాగునీరుతో పాటు ఈ ప్రాంత వాసులకి ఉపాధి కల్పించడమే నా ఏకైక లక్ష్యమన్నారు. అదేవిధంగా విద్య, వైద్యం కోసం ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లు తెలిపారు. వర్గ విభేదాలు పక్కన పెట్టి కలిసికట్టుగా పనిచేసి గిరిపై తెలుగుదేశం జనసేన జెండా ఎగురవేద్దామని.
ఎంతో మంది ఎంతో మంది కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు, కొన్ని వేల కుటుంబాలు గడప దొక్కాను, గడప లోపలికి వెళ్ళి చూశాను. మీరు నాకు తోడుగా ఉండి నేను మీకు అండగా ఉంటాను. దాదాపుగా ఎనభై వేల ఎనభై వేల కుటుంబాలు ఎనభై వేల కుటుంబాలు ఉన్నాయి. ఎనభై వేల కుటుంబాలకి కష్టం ఉండదు కదా. ఉన్న ఉన్న కొన్ని వేల కుటుంబాలకే కదా మనం అడ్రస్ చేయాల్సింది. అది కూడా అడ్రస్ చేయలేకపోతే రాజకీయ నాయకులు ఎందుకు, గవర్నమెంట్ ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు? అసలు ఏం ఏం జరుగుతుంది ఇక్కడ ఎనిమిది మండలాలు? సో తాగునీరు, సాగునీరు సమస్య ఉంది, కాదనటం లేదు. అవి పెద్ద ప్రాజెక్ట్స్, వాటికి చేసే పోరాటం మనం డెఫినెట్ గా చేస్తాం. ఆ నీళ్లు కావాలి, డెఫినెట్ గా కావాలి. కానీ సాగునీరు, తాగునీరు అని చెప్పి దాదాపుగా గత ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళ నుంచి ఒక సర్కిల్ గీసి, ఒక గిరి గీసి ఇది తాగునీరు లేదు, సాగునీరు లేదు అని చెప్పి అందరినీ అందరినీ మోసం చేసి డెవలప్మెంట్ చేయకుండా వదిలేశారు. మన మన ప్రాంతాన్ని వెనకబడిన ప్రాంతం చేసి పెట్టారు. మొత్తం ఆ పక్క కాన్స్టిట్యున్సీతో కంపేర్ చేయొచ్చు. నడిచే ప్రపంచంలో ఎంతో మంది వేల మంది వలస వెళ్ళడం జరిగింది. ఒక ఆయన అంటారు ఇక్కడ నాకు నా గొప్పరెడ్డి గారు రాబోతున్న రాజగోపాల్ రెడ్డి గారు, ఆయన ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థి కాదా నాకు కన్ఫర్మ్ గా తెలియదు. ఒకవేళ ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థి అయితే ఆయన అంటారు, నేను అమెరికాలో ఉన్నాను, నేను ఇక్కడ లోకల్లో ఉంటాను, నన్ను చూసి ఓటేయమంటారు. ఏమంటే రాజగోపాల్ రెడ్డి గారు కాలనీలో బీసీ సోదరుల కాలనీలకు వెళ్ళి ఒక్క ఇంటి గడప తొక్కి లోపలికి వెళ్ళి చూసారా? ఒక కుటుంబం లోపలికి మీరు మీరు ఎవరైనా వెళ్ళి చూడండి ఏమవుతుందో పరిస్థితి. బతకలేని పరిస్థితి, బతకలేని పరిస్థితి ఉంది. దయచేసి విమర్శలు చేసేటప్పుడు ఆలోచించుకుని విమర్శలు చేయండి. మన మీద ఏమి చేయలేరు. నేను నేను కరెక్ట్ గా నీతిగా నియమంగా నేను ఒక విషయం చెప్పి మా ట్రస్ట్ పెట్టి ఇరవై ఐదు ఏళ్ళు నేను ఉదయగిరి నియోజకవర్గం డెవలప్ చేయడానికి వచ్చాను. సో నా మీద ఏమి ఆరోపణలు చేయలేరు, మీరు ఏమి లేవు. సో అవి మీద పట్టుకున్నారు అంతే, అంతకు మించి వేరే గేదె లేదు. దయచేసి చదువుకున్న వాళ్ళు నమ్మరు, ఏమి ఏదో చెప్తా ఉంటారు. మనం ముందుకు పోదాం. మనం ఎలక్షన్ లో గెలవాల్సిన బాధ్యత, అఖండమైన మెజార్టీతో మనం గెలిచి చూపెట్టాలి. చూపెడితే ఎనిమిది మండలాన్ని డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. దయచేసి యువతంతా ఆలోచించండి. మీ అందరికీ మరొకసారి మరొకసారి ఇంత పెద్ద బైక్ ర్యాలీ పెట్టి నాకు సంఘీభావం తెలిపి నన్ను భుజం తట్టి ముందుకు నడిపిస్తున్నందుకు మరొకరికి అందరికీ నా ధన్యవాదాలు.
శ్రీరామలింగేశ్వర స్వామి సన్నిధిలో కాకర్ల సురేష్ ప్రత్యేక పూజలు. దుత్తలూరు మండలం దుత్తలూరు సంజీవ శిఖరంపై వెలిసి ఉన్న శ్రీరామలింగేశ్వర స్వామిని శివరాత్రి పర్వదినం సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ సందర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు ఆలయ లాంఛనాలతో సత్కరించి కాకర్ల సురేష్ గోత్రనామ ధ్యేయాలతో పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఉదయగిరి మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి కాకర్ల సురేష్ ని ఘనంగా సన్మానించారు. అనంతరం మాజీ మంత్రి ఆనం రామిరెడ్డితో కాకర్ల సురేష్ ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ శ్రీకుర్తి రవీంద్రబాబు, మాజీ జెడ్పీటీసీ చీదర్ల మల్లికార్జున, ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది మండలాల ప్రజలకి, ముఖ్యంగా ఆడపడుచులకి, యువతకి, అవాతాతలకి అందరికీ నా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజున మనం ఇక్కడ రామలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. మన మాజీ శాసనసభ్యులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కంభం విజయరామిరెడ్డి గారి సోదరులు ఆ కంభం వెంకట సుబ్బారెడ్డి గారు ఈ ఆలయం నిర్మించడం జరిగింది. ఆ ఆయన ఆలయం నిర్మించిన తర్వాత దాదాపుగా లాస్ట్ ఇయర్ కూడా నేను రావడం జరిగింది. ఇది ఎవ్రీ ప్రతి సంవత్సరం కొంత కొంత అభివృద్ధి జరుగుతూ ఉంది. అన్న దగ్గరుండి కొంత అభివృద్ధి ఆయన సొంత సొంత నిధులతోటే చేయడం జరుగుతూ ఉంది. దీనికి ఎటువంటి గవర్నమెంట్ సహాయం లేదు. ఇక్కడ మనం గవర్నమెంట్ అధికారంలో వచ్చాక, టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక ఇది మంచి టూరిస్ట్ స్పాట్ కింద చేయొచ్చు. దీన్ని మనం కానీ మనసు పెట్టి చేస్తే ఆ ఆ విధంగా మనం కృషి చేసి ఆ ముందుకు పోయే కొద్దీ గత రాబోయే ఐదేళ్లలో ఎంతో కొంత మనం దీనికి బడ్జెట్ పెట్టుకొని దీన్ని ఒక టూరిస్ట్ స్పాట్ కింద చేసి చేయాలన్నది నా ఉద్దేశం. దానికి తగ్గ కృషి నేను డెఫినెట్ గా చేస్తాను అన్న ఆశీర్వాదంతో.
అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. కింద కూడా చాలా మంది కలిశారు. నన్ను ఇంతగా ఆదరిస్తున్న నాయకులందరికీ, కార్యకర్తలు అందరికీ కూడా దయచేసి అందరికీ నా ధన్యవాదాలు.
అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ను క్లిక్ చేయండి. బెల్ బటన్ ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.